రిపోర్టర్గా ఎదగాలనుకుంటున్నారా? అనుభవం ఉన్నవారికి ప్రథమ ప్రాధాన్యత. ఆసక్తి గలవారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 9160044744. నూతన గాయని గాయకులకు మరియు నృత్య కళాకారులకు అవకాశం. మీరు పాడిన పాటను, నృత్య ప్రదర్శనల వీడియోలు మాకు మా వాట్సాప్ ద్వారా తెలియచేయండి. మా వాట్సాప్ నెంబర్ 9160044744.
భద్రాచలం. అయితే మేము ఒకసారి మా ప్రెసిడెంట్ మేడం అండ్ క్లబ్లో ఈ ఆదివారం మీటింగ్ ఉంది. ఆ రోజు డిస్కషన్ చేసి మేము దేవాలయానికి తెలియజేస్తాం.
చేస్తానండి ద్వారా సేవ చేస్తున్నాను కాబట్టి ఏం జరుగుతుంది ఏంటి అనేది నాకైతే ఐడియా ఉంది. మనము ఈ ఏ అవతారం అనేది మా చేస్తాం, లయన్స్ క్లబ్ నుంచి కంపల్సరీ చేస్తాము. కానీ ఏ అలంకారం అనేది ఒక్కసారి నేను డిస్కస్ చేసి రేపు ఎల్లుండిలో నేను కన్ఫర్మ్ చేస్తాను. అది కంపల్సరీ దానికి ఒక అలంకారానికి అయితే తీసుకుంటాము. అది ఏది అనేది నేను నడుస్తుంది, కంటిన్యూషన్ నడుస్తుంది. అదే వీళ్ళందరికీ డౌట్ ఏంటంటే పూజ చేసుకోవడానికి కూర్చున్నప్పుడు ఎంతమంది జంటల్ని మీరు ఎలా చేస్తారు లోపలికి ఏంటి అనేది ఒక డౌట్ ఉంది వీళ్ళందరికీ. దాన్ని కూడా ఒకసారి
భద్రాచల దివ్యక్షేత్రం. ఈ భద్రాచలం పేరు చెప్పగానే మాది అనంతపురం జిల్లా. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి సుమారు 16 సంవత్సరాలు అవుతుంది. మా ప్రాంతంలో సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని టీవీల్లో పెట్టుకొని చూసి ఆనందపడి అక్కడ కళ్యాణం సమయంలోనే అక్కడ ఉండేటువంటి దాంట్లో అక్కడ అందరూ కూడా కళ్యాణాలు చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి ఘట్టం. మేము చాలా చిన్నప్పుడు ఒక్కసారైనా భద్రాచలం వెళ్తే చాలు, ఆ భద్రాచలం రాముని చూస్తే చాలు అని నేను నిజంగా చాలాసార్లు అనుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాంటి రామచంద్రమూర్తి దగ్గరకు వచ్చి సేవ చేసేటువంటి భాగ్యం ఇచ్చాడు. అదేవిధంగా ఇంతటి సేవ చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి భాగ్యం అంటే అధికారులకు వచ్చిందా, రామచంద్రమూర్తి వాళ్ళలో కల్పించాడా తెలియదు. కానీ భద్రాచలంలో ఉండేటువంటి నిజంగా అందరి ఆర్గనైజేషన్స్ కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో మనందరం కూడా భాగస్వామ్యం అయితే, అంటే వీరు వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు అన్నారు, దాంతోపాటు శ్రీరామనవమి కావచ్చు, మిగతా ఉత్సవాలకు కూడా తర్వాత తర్వాత కూడా వీళ్ళు ఆలోచన చేసుకొని ఇంకా మనల్ని అందరినీ కూడా కలిపితే ఇంకా అద్భుతమైనటువంటిది. ఎందుకంటే భద్రాచలంలో ఉండేటువంటి దేవస్థానానికి భద్రాచలంలో ఉండేటువంటి ప్రజలకి కూడా అవినాభావ సంబంధం అనేటువంటిది ఇంకా ఎక్కువ పెరిగితే అద్భుతమైనటువంటి విధంగా ఉంటుంది ఫస్ట్. ఎందుకంటే భద్రాచలంలో ఉండేటువంటి ప్రజలు ఎక్కువగా ఇక్కడ స్వామివారి పైన ఉండేటువంటి మమకారం అన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మనల్ని అందరినీ కూడా కలపడమే చాలా గొప్ప విషయం. అదేవిధంగా మీరు చెప్పినటువంటి దానిలో నృసింహావతారానికి సంబంధించిందిగా నృసింహావతారానికి సంబంధించినటువంటి ఎలాంటి కైంకర్యం చేయాలనుకున్నా కూడా మేము తప్పకుండా మా వంతు పూర్తి స్థాయిలో చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ అందరికీ కూడా అంటే జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, కార్యనిర్వహణాధికారి కావచ్చు, ప్రత్యేకంగా 1-2 సార్లు శ్రవణ్ గారు నాకు ఫోన్ చేసి తప్పకుండా మీరు రావాలని చెప్పడం, వీళ్ళందరికీ కూడా దేవస్థానం సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇది మహోత్తరమైనటువంటి కార్యక్రమంగానే భావిస్తున్నాం. ఎందుకంటే అదేదో మీరు ఇందులో మమ్మల్ని భాగస్వామ్యం చేస్తున్నారు అని అనడం కంటే రామచంద్రమూర్తి ఖచ్చితంగా మాతో సేవ చేయించుకోవాలి అనుకోండి. ఈ ప్రాంతంలో మేము ఉన్నందుకు రామచంద్రమూర్తికి మేము సేవ చేసుకునేటువంటి భాగ్యం అద్భుతంగా చేసేటువంటి అవకాశం ఇచ్చినందుకు కూడా నిజంగా ధన్యవాదాలండి. ఉత్తరోత్తర ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా, అంటే మీ విజ్ఞప్తి ఏంటంటే ఒక సంవత్సరంతో ఆగిపోకుండా దీన్ని ప్రతి సంవత్సరం కూడా కంటిన్యూ అయ్యేటువంటి విధంగా మాకు ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ సంవత్సరం మాకు ఆ భాగ్యం లేకపోతే అది మేము ఖచ్చితంగా ఇబ్బందిగా ఫీల్ అవుతాం. అది ప్రతి సంవత్సరం కూడా ఒక అవతారాన్ని వాళ్ళకి ఇచ్చినప్పుడు అది ఎవ్రీ ఇయర్ కూడా మాకు కంటిన్యూ అయ్యేటట్టుగా మీరు మాకు తెలియజేస్తే మేము ముందుకెళ్ళడానికి ఇంకా ఎటువంటి ఇబ్బంది లేకోకుండా, అంటే ప్రతి సంవత్సరం ఇది ఉంటుంది, మేము ఖచ్చితంగా చెయ్యాలి అనేటువంటి దాన్ని ఎప్పటికప్పుడు మేము మాకున్నటువంటి సభ్యులకు కూడా తెలియజేసుకొని ఇంకా అద్భుతంగా చేయడానికి.
సుమారు మత్స్యావతారాన్ని భాగధేయం తీసుకున్నారనుకోండి, మేము మత్స్యావతారానికి సంబంధించినటువంటి దాన్ని నిర్వహిస్తాము అనేటువంటి వారు ఉంటారు. ఆ అసోసియేషన్ కావచ్చు, లేకపోతే వారి ప్రధానంగా ఎవరైతే ముందు నిలబడతారో వారి అసోసియేషన్ పేరున స్వామివారికి బయలుదేరే ముందే స్వామివారికి అర్చన వారి గోత్రనామాలతో, తర్వాత స్వామివారి శేషవస్త్రము ప్రసాదం కూడా అందించడం జరుగుతుంది. దానిలో మనం పాల్పంచుకుంటున్నాం కాబట్టి మీకు దగ్గర లభించవలసినటువంటి గౌరవంతో పాటు ఎవరైతే అసోసియేషన్కి ప్రధానంగా ఉంటారో వారికి ఒక ధర్మదండం లాంటిది కూడా ఇస్తారు. దాన్ని పట్టుకుని మనం ఆ సేవలో మొత్తం కూడా పాల్గొనేటువంటి విధానాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇందాక వారు చెప్పినట్లుగా బుట్టబొమ్మలో కోలాటాలతో కాకుండా ఇంకా ప్రత్యేకంగా మనకి కనిపించాలి అంటే మనకి మామూలు ఇందాక ఆంజనేయ స్వామి అని చెప్పారుగా, ఏ అవతారానికి సంబంధించింది అనుకోండి, బ్రహ్మదేవుడు, ఆ తర్వాత మత్స్య రూపంలో ఉన్నటువంటి వ్యక్తి సోమకాసురుడు, ఇలా వస్తారు. కూర్మ రూపంలో ఉందో అనుకోండి, అటేపు రాక్షసులు, ఇటేపు దేవతలు లాంటి నలుగురు, జగన్మోహినిగా ఉండేటువంటి ఒకళ్ళు, అలా అవతార కథని ప్రతిబింబించేటువంటి విధంగా ఆ పాత్రధారులు ముందు నడుస్తున్నారు అనుకోండి, మనకి ఏ అవతారం అనేటువంటిది కూడా తెలుస్తుంది. సరే, కాస్త వ్యయమైనప్పటికీ కూడా ఇంకా మనం ఏ విధంగా ఇందాక అన్నట్టుగా ఎవరి శక్తి కొలది వారు ఏమేమి ఏర్పాటు చేసుకుంటారో తెలియజేసినట్లయితే కనుక ఆధికారికమైనటువంటి ఒక పత్రాన్ని కూడా మీరు ఇలా చేస్తున్నారు కాబట్టి మీ అందరికీ కూడా ముందే ఒక పత్రాన్ని కూడా దేవస్థానం తరఫున సమర్పించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదో ముందుగా అన్నట్లుగా మత్స్యావతారంతో ప్రారంభించి ప్రప్రథమంగా వారు భాగస్వామ్యం పొంది అలాగా ఎవరెవరైతే దేంట్లో పాల్గొంటారో దాని వివరాన్ని కూడా తెలియజేసినట్లయితే మాకు సహకారంగా ఉంటుంది. ముందస్తుగా మేమేం చేయాలి, తర్వాత చేయాలనేటువంటిది కూడా నిర్ణయించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ.
ఉంటుంది. అసోసియేషన్ మీటింగ్ పెట్టి దాంట్లో చర్చించి మీకు విషయం తెలియపరుస్తానండి. మరి దానికి ఎట్లా ఎంత అవుద్ది ఏంటి అది కార్యక్రమం తెలుసుకొని మీకు తెలియజేస్తాను సార్.
అండి, మాది భద్రాచలం క్లాత్ అండ్ రెడీమేడ్ అసోసియేషన్. ఈ దేవస్థానం వారు ఈ ఆలోచన చేయడం చాలా సంతోషకరం. అయితే దీనికి కొంచెం ఖర్చు ఎంత అవుతుందని కూడా కొంచెం ఎస్టిమేషన్గా ఇస్తే వాళ్ళు ఎవరైనా చేయదలుచుకున్న వాళ్ళు ప్రిపేర్గా ఉంటారు. మా అసోసియేషన్ నుంచి కూడా ఒకసారి మా అసోసియేషన్ సభ్యులతో డిస్కస్ చేసుకుని దీన్ని చేయడానికి ప్రయత్నం చేస్తాం.
అంటే మీరు మేము అందరం కలిసి అంటే అనేది అసలు జస్ట్ ఓన్లీ అభిప్రాయం. నేను స్టార్టింగ్లోనే చెప్పాను.
మాకు అసలు ఇందులో ఎంతమంది ముందుకు వస్తారు, ఎంతమంది రారు అనేది మనకు ఒక ముందే మీ నుంచి తెలుసుకుంటే మాకు మీరు ఎవరు ఉత్సాహంగా ఉన్నారు అనేది తెలుస్తుంది. తర్వాత అది ఎట్లా చేయాలి ఏంటి అనేది మనకి మిగతా ఎట్లయితే మన ప్రకారంగా ఉన్నాయో ఎక్కడ కూడా అది లేకుండా అది డిసైడ్ చేస్తారు. మామూలు ఇక్కడ డిస్కషన్ అయితే మీకు కూడా ఒక అంటే ఏమేం చేయాలి ఏంటి అనేది ఒక ఐడియా వస్తుంది. దీని ప్రకారంగా మళ్ళీ మీరు కూడా మళ్ళీ మీరు కమిటీతోని మళ్ళీ మీరు కూడా మీ ఇంటర్నల్గా మీరు చర్చించుకొని, అవును ఇట్లా మనకి దేవస్థానం వాళ్ళు పిలిచారు, ఈ విధంగా చెప్పారు మనకి, అంటే మేము ఓన్లీ చెప్పినవన్నీ కూడా ఇక్కడ సూచనప్రాయంగా చెప్పినవే, ఏది కూడా ఇంకా అన్ని డిసైడ్ ఏం చేయలేదు. ఇక్కడ మీరు ముందుకు వచ్చే దాన్ని బట్టి మీరు మళ్ళీ మాకు కాంటాక్ట్ అవుతారు కదా, దాన్ని బట్టి మళ్ళీ ఎట్లా అనేది మనం డిసైడ్ చేద్దాం.
ఒక ఏంటి అనేది మీరు ఫిక్స్ చేసి వాళ్ళు చెప్పారనుకోండి, అంటే మనకు టైం తక్కువ ఉంది కాబట్టి ఆలోచించుకోవడానికి మీరు తొందర చేసి ఒక లిస్ట్ ఇచ్చారనుకోండి, దాన్ని బట్టి ఎవరు ఎంత చేసుకోవాలి అనే దాన్ని మేము ప్లాన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని. ఇప్పుడు అంటే ఎక్కువ చేసేవాళ్ళు చేసుకు వెళ్తారు, దానికని కాదు. మన టెంపుల్ నుంచి మీరు ఎంత ఇస్తారు అని చెప్తే మేము ఎంత చేసుకోవాలనేది మేము మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. అందరి దగ్గర చెప్పడానికి మిగతా వాళ్ళందరికీ చెప్పి మేము అరేంజ్ చేసుకోవడానికి అవకాశం.
నిర్ణయించుకొని సేవ నాటికి ప్రసాదాలు పంచిపెట్టడం, అట్లాగే సేవలో నిండుగా ఉండడానికి కోలాట బృందాలు, బుట్ట బొమ్మలు, లేదంటే ఆంజనేయ స్వామి, నరసింహస్వామి వేష అలంకరణలు, ఇలాగ ఉత్సవాన్ని ఇనుమడింపజేసే విధంగా ఎవరికి వాళ్ళం ప్లాన్ చేసుకోవడం. ఇక్కడ మీరు ఒక దేవస్థానానికి స్వామివారికి సమర్పించే వస్త్రాలు ఒకటి తప్పితే ఇక్కడ మీరేమీ దేవస్థానానికి రూపాయలు ఏమీ చెల్లించక్కర్లేదు. ఆ కార్యక్రమాన్ని ఏ ఏ విధంగా డిజైన్ చేయడము అనేది అంతా మీ సొంతంగా ప్లాన్ చేసుకొని అదొకసారి మాకు దేవస్థానానికి తెలియజేస్తే అందులో సరే ఏదైనా ఇబ్బందికరమైన విషయాలు ఉంటే ఒకటి మన కార్యక్రమం సజావుగా, దిగ్విజయంగా, కన్నుల పండగగా జరగాలన్నది ప్రధాన ఉద్దేశం. ఆ ప్రకారం అదే ప్రధాన ఉద్దేశం. జై శ్రీరామ్.
స్వామి, మాది కూరగాయల మార్కెట్ స్వామి. అయితే మత్స్య అవతారం మేము అన్ని మొత్తం దానికి సంబంధించిన మొత్తం ఖర్చు అంతా మార్కెట్ తరపు నుంచి మేము చేయాలనుకుంటున్నాం.
ఈవో దామోదర్ గారికి, మా సహచరుడు శ్రవణ్ గారికి, శ్రీనివాసరావు గారికి, భవానీ రామకృష్ణ గారికి, అయ్య గారికి అందరికీ కూడా నమస్కారం. మీరు పిలిచినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం కూడా చక్కగా చేయడానికి మేము ప్లాన్ చేసుకున్నాం. మాకు వచ్చిన ఏంటంటే ఎవ్రీ ఇయర్ కూడా చేస్తే బాగుంటుందని చెప్పి కూడా డిస్కస్ చేసుకుని కంటిన్యూగా ఇచ్చేటట్టు ప్రయత్నం చేయండి. మేము ఎవ్రీ ఇయర్ కూడా చేయడానికి ప్రిపేర్ అవుతాం సార్. మత్స్యావతారం స్టార్టింగ్దే మేము గ్రాండ్ చేద్దాం అనుకున్నాం. మమ్మల్ని చూసి కూడా మిగతా వాళ్ళు కూడా చేయడానికి ముందుకు వస్తారు కాబట్టి మా ఆలోచన అదండి. మీ ఆలోచన అంటే కొద్దిగా డిస్కస్ చేసుకోండి sir. Thank you sir.
Clarity.
మా దగ్గర లేదు, మరి మీ దగ్గర లేదో అర్థం కావట్లేదు.
జర్నలిజంపై ఆసక్తి ఉన్న వారికి అవకాశం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా T6TV news advertisement కొరకు రిపోర్టర్లు కావలెను. అనుభవం గల వారికి ప్రథమ ప్రాధాన్యత.
మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Media partners Telangana social services, Telangana Aryavysya Samithi, TSS TV news మరియు ఏవిఎన్ తెలుగు న్యూస్.